Dharmavaram లో మున్సిపల్ కమిషనర్ నియామకం కూటమి నేతల మధ్య చిచ్చు పెట్టింది. Dharmavaram లో మున్సిపల్ కమిషనర్గా మల్లికార్జున ఇటీవలే బాధ్యతలు చేపట్టారు. అయితే అతను అవినీతిపరుడని టీడీపీ నేత paritala sreeram ఆరోపణలు చేశారు. అతన్ని Dharmavaram నికి రానిచ్చే ప్రసక్తే లేదని కార్యకర్తల ఎదుట కూడా తెలిపారు. గతంలో మున్సిపల్ కమిషనర్గా పనిచేసిన మల్లికార్జున మాకొద్దు అంటూ NDA కార్యాలయం వద్ద టీడీపీ శ్రేణులు ఈరోజు ధర్నా చేశారు. కమిషనర్ మల్లికార్జున వద్దు అంటూ నినాదాలు చేస్తూ మంత్రి సత్యకుమార్ యాదవ్ కారును టీడీపీ శ్రేణులు అడ్డుకున్నారు. పోలీసులు జోక్యం చేసుకోవడంతో మంత్రి, కమిషనర్ వెనుదిరిగారు. ఈ సందర్భంగా పట్టణ టీడీపీ అధ్యక్షుడు పరిసే సుధాకర్, మహేష్ చౌదరి, ఫణికుమార్, నాగూర్ హుస్సేన్లు మాట్లాడుతూ గత ఎమ్మెల్యే కేతిరెడ్డి హయాంలో అప్పటి మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున ఎన్నో అవకతవకలకు పాల్పడ్డాడని, మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని తెలిపారు. వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉండే మల్లికార్జునను ఎలక్షన్లు ముగిసిన తర్వాత తిరిగి Dharmavaram కే మంత్రి ఎలా బదిలీ చేస్తారని వారు మండిపడ్డారు. Municipal commissioner go back, municipal commissioner down down, మంత్రి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. దాదాపు గంటల కొద్దీ రోడ్డులో వాహనాలు నిలబడిపోయి ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. డీఎస్పీ శ్రీనివాసులు పోలీసు బలగాలతో అక్కడికి చేరుకుని వారిని సర్దుబాటు చేసే ప్రయత్నం విఫలమైంది. విధిలేని పరిస్థితుల్లో మంత్రి సత్యకుమార్ యాదవ్ను అలాగే కమిషనర్ మల్లికార్జునను వాహనాల్లో అక్కడి నుంచి పంపించి వేశారు. తప్పనిసరిగా మంత్రి, ప్రభుత్వం జోక్యం చేసుకుని కమిషనర్ మల్లికార్జునను వెంటనే బదిలీ చేయాలని, లేకుంటే పోరాటం తీవ్రం చేస్తామని టీడీపీ కార్యకర్తలు హెచ్చరించారు.
క్రాంతి, ఏ ఇడిగిరా, ఇడిగో వచ్చినా లేదు సార్, వచ్చినాడు. ఇడిగో అడుగు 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 ఆపే తీసాతో క్రాంతి. మళ్ళీ ఇంకేడ ఉన్నాయి? చూతువా ఇను చూడు చూడు, నీకు ఫోన్ చేద్దాం అనుకునే లోపల జరిగిపోయింది సార్.
వాడు ఉండకూడదు. వాడు వస్తే ఇరవై ఐదు కోట్లు మనకి నష్టము. వాడి డ్యూటీ చేయకూడదు. వాడు మాలాంటి ఎస్సీలకంతా నా కొడుకు అన్నం చేసాడు. నా కొడుకు వాడు వాడు ఉండకూడదు. వాడు ఏమన్నా కండువా కప్పుకుంటా.